ఈ సభ పైన ఆసీనులైనటువంటి 12 వార్డు మెంబర్లు మరియు సర్పంచ్ అభ్యర్థి అయిన కొమ్మినేని మంజుల రవీందర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, గతంలో మాదిగలకు కానీ కొత్త బజార్కు కానీ మంచినీళ్ళు లేని సౌకర్యం. గతంలో మేము బోరు వేయించి, నాగేశ్వరంలో బోరు వేయించి, మాదిగలకు కొత్త బజార్కు మంచినీళ్ళ పైపు ఇట్లా పోతాంటే అడ్డుకున్నది ఎవరో మీకు తెలుసు. పైప్ లైన్ ఇంటి ముందు నుంచి పోతుందని మాదిగోళ్ళకు మంచినీళ్ళు ఇవ్వద్దని అడ్డుపడిన వ్యక్తి ఈ రోజు మాదిగలకు కమ్యూనిటీ హాల్ కట్టిస్తారంటే మేమెట్లా నమ్మాలి? కమ్యూనిటీ హాల్ కట్టించడం అయితే పోయే మంచినీళ్ళ పైప్ లైన్ ఎట్లా ఆపిండు? అదొక్కసారి అర్థం చేసుకోవాలి. మరి ఎట తిరిగే మాదిగోళ్ళకు గుర్తు చేసుకోవాలి. మంచినీళ్ళు రాకపోతే నైట్ పూట బిందెలు పట్టుకొని ఎవరెవరి ఇళ్ళకి తిరిగినాం, ఎవరెవరు బిందెలు సిరేసిర్రు అనేది ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. పైప్ లైన్, మంచినీళ్ళకి వచ్చే పైప్ లైన్ భూమిలోంచి పోతుంది అనేసి ఆపించిన రోజులలో మేము కేసుల పాలైనాం. అది గుర్తు చేసుకోవాలి. అభివృద్ధి అనేది చేసే వ్యక్తిని బట్టి ఉంటుంది, చెప్పే మాటల బట్టి కాదు. దయచేసి ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చి మంజుల గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా 12 వార్డు మెంబర్లందరినీ కూడా మనం అందరం అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం ఈ గ్రామాన్ని మరింత ముందుకు తీసుకుపోయేందుకు మీరందరూ కృషి చేయాలని చేతులు జోడించి వేడుకుంటున్నాను.